మీ హోటల్లో వేడి వేడిగా ఉన్నాయి చల్ల చల్లగా ఉన్నాయి వేడి చల్లగా ఉన్నాయి అర్జెంట్ గా చెప్పుకో డబ్బులు ఉన్నాయా ఊళ్ళో వాళ్ళందరితో పాటు నీకు కూడా ఎదవలా కనిపిస్తున్నానా గుండు బతులు కొడతాను నా కొడక కుస్తా అబ్బాహారైపోతాం చూసావా అసలు శిశులైన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వంద రూపాయల నోట్లు వెనకటి ఎవరో రూపాయి నోట్లతో పొయ్యి ఎలిగించుకుని కాఫీ గాసుకు తాగారట ఆ తర్వాత నేనే వంద రూపాయల నోట్లతో బీడి ఎలిగించుకున్న మోగా మాత్రం వాడిని చూసి ఎస్పీ గారు భయపడేవారు మీరు దబాయించి ఆయన చేత పనులు చేయించుకోవడం ఒక్క నిమిషం ఎస్పీ గారు మాడతారా ఈ ప్రపంచంలో నాకు చేదొచ్చిన విద్య ఒక్కటే అది కూడా చేయొద్దంటుంది ఏంటి మర్యాదగా మాట బ్లాక్మెయిల్ వీరే చేస్తున్నాడా లేక వీరితో ఇంకెవరైనా చేయిస్తున్నారా అని మనం తెలుసుకోవాలి ఎలా ఆ విషయాలన్నీ నాకు వదిలేయండి ఇదిగో బాబు కొద్దిగా అది మన ఇద్దరికి అసలు నోటికి దొంగ నోటికి నన్ను దగ్గర పోడిగా ఉన్నాయండి ఎవరు నువ్వు నేను నోటొక్క జిల్లాలకి ఎదవన ఎదవననిపించుకోవటంలో కూడా పోటీ నీ ఎదవతనానికి నా జోహార్లు అన్న నాకు జోహార్లు అర్పించేవాడు నువ్వు అక్కడ కనపడ్డావు ప్రపంచంలో నీ గొప్పతనం నీకు తెలీదు నువ్వు హోటల్లో వంద రూపాయల నోట్ వెలిగించి బీడీ కాల్చుకున్నప్పుడే తెలిసింది నువ్వు ఆ సప్లైర్ గడికి నా లెవెల్ చూపించడానికి కానీ క్లబ్కి వెళ్ళాక ఆ వంద ఎలిగించినందుకు వంద తన్నులు తినాలి మా ఆవిడతో క్లబ్ ఏ క్లబ్ జాకా నీ లెవెల్కి క్లబ్ లోపల కడతావు నన్ను హోటల్ గేటు దగ్గర ఎంటేస్తున్నారు ఆ క్లబ్ మా ఆవిడదే అన్నా అంటే మీ ఆవిడ క్లబ్ ప్రొపరైటరా క్లబ్ ప్రాపరేటరు వేరే ఉన్నాడు కానీ మా ఆవిడ ఆడితో మిక్సింగ్ అయిపోయింది మిక్సింగ్ అంటే అదే ఇంక ఇంకా చెప్పించుకో దీనే అబ్బా దానికి నేను మొగున్న గౌరవం ఏమాత్రం లేదు రాత్రి క్లబ్ మూసేశాక కస్టమర్స్ అంతా వదిలేసిన ఫుడ్ని తినమని ఆర్డర్ వేసింది దాన్ని బట్టి అర్థం చేసుకో ఎంత పెద్ద సైజు ఎతమనం అంటే క్లబ్ మూసేశాక ఇ కూడి తినడానికి నువ్వు అక్కడికి వేస్తావా రాత్రి అంత గొడవ జరిగాక మళ్ళీ నన్నెందుకు పులుస్తావు పిలవకు ఏం చేయమంటావు చెప్పు అసలు రాత్రి నీకు ఎన్నో సంగతులు చెప్పుకోవాలనుకున్నాను కానీ అది ఇంత మూలాన్ని నోరు మూసుకోవాల్సి వచ్చింది మరే రాత్రి నీ మాటలన్నీ వినాక నేను ఓ మొగుణి అన్న సంగతి నాకు జ్ఞాపకం వచ్చింది అది కాకుండా నీకు పెళ్లి కాకపోయినా ముగ్గుణ్ణ ఎట్ట గౌరవించాలో ఎట్ట లాలించాలో ఎట్ట బుజ్జగించాలో నీకు తెలిసినంతగా ఇండియాలో ఎవరికి తెలియదనిపించింది అని చేత నువ్వు అంటే మన ఇద్దరం పెళ్లి చేసుకుందాం నేను అంటే మాత్రం నీ పెళ్ళం ఊరుకుంటుందా ఇదిగో దాని సంగతి పెట్ట దానికి విడాకులు ఇచ్చేస్తాను నువ్వు ఊ అంటే సరే నేను ఊ అంటాను మరి మా పెద్ద ఒప్పుకోవద్దు మీ పెద్దవాళ్ళు నొప్పింది ఎంతసేపు ఎన్నో పెళ్ళాడాలని నువ్వు పుట్టకం ముందు అనుకుంటుంటే ఇప్పుడు ఈ వృతమోహం పెడుతున్నా కొడుకుని తీసుకొచ్చి పెళ్లి అవుతానంటావా నువ్వన్నది నేను వృతమోహం పెడుతున్నా కొడుకునే కావచ్చు కానీ నా మనసు మాత్రం మడత మంచం లాంటిది అవును మావా ఇతని మొహం దరిద్రంగా ఉన్నా మనసు మాత్రం మడత మంచం లాంటిది నువ్వు ఇప్పుడు మా అమ్మాయిని పెళ్లి చేసుకుంటే నీ జ్యోతి మా ఇల్లు పీకి పంది రాస్తుందేమో అది ఇల్లు పీకి వేస్తే ఆ పండిట్లోనే దాన్ని కుక్కలా కట్టేసే బెమ్మ రహస్యం గుప్పిట్లో ఉన్న రహస్యం ఏమిటో చెప్పు ఆయన నువ్వు చెప్పకపోతే మా వాళ్ళు నీకు ఇచ్చి పెళ్లి చేయరంట నీ గుప్పిట్లో ఉన్న రహస్యం ఏమిటో చెప్పులెవరు అండి నువ్వు కూడా చెప్పు చెంచల్ చచ్చిపోయినని చెప్పి జ్యోతి దాని ప్రియుడు కలిసి నా చేతమ్మ మామని బ్లాక్ మెయిలింగ్ చేయిస్తున్నారు అసలు నిజం చెప్పాలంటే చెంచల్ చచ్చిపోలేదు బతికే ఉంది అవును బతికే ఉంది నా కళ్ళతో చూశాను బతికే ఉంది ఈ కోయినా కొడక కోయి ఆడ మేము అంతా చూసావురా అదే పొరపాటు అది చెంచల్ శవం కాదు వేరే అమ్మాయి శవం చెంచల్ చచ్చిపోయిందని మా మావయ్య ఇన్స్పెక్టర్ లింగాన్ని పిలిచి కేసు మాఫ్ చేయమన్నాడు ఎందుకు సార్ ఈ పదివేలు ఖర్చు పెట్టి ఈ కేసు ఎవరి మీద చెంచల్ హత్య కేసులో మా అల్లుడు పేరు బయటకు రాకుండా చూడు నీకేం భయం లేదు అక్కా ఆ విధ నువ్వు చచ్చిపోయామని చెప్తుంటేను నిజంగానే అంత పని జరిగింది ఓ కుర్రాడు రక్షించడం వల్ల బతికి బయటపడ్డాను చెంచలా నువ్వు నిజంగా చచ్చిపోయావు అనుకుని నీ హత్యారాశాన్ని అడ్డు పెట్టుకుని మా మామిని బ్లాక్ మెయిల్ చేస్తాను బ్రహ్మాండమైన ఐడియా ఇచ్చా ఎస్పీ లెవెల్లో ఉన్న ఒక పెద్దవాడు మన చేతికి చిక్కే ఆపర్చునిటీ మనం వదలకూడదు అంటే అదే మాదిరిగా ఉన్న ఒక పిల్లని ఆనవాళ్ళు తెలియకుండా ముఖమంతా చెక్కిపడేసి అదే బ్యాగ్ లో పెట్టి నదిలో పారేస్తే చెంచల శవం అనేగా పోలీసులు అనుకుంటారు నిజమే కానీ మన అడ్జస్ట్మెంట్ కోసం అని చావటానికి సిద్ధమయ్యా